తీన్మార్ మల్లన్నకి తెలంగాణ జాగృతి కవితమ్మకి మధ్య కొట్లాట మొదలైంది. ఈ వ్యవహారంలో రెండు చెప్పుకోదగ్గ విశేషాలు ఉన్నాయి. వాటి గురించి తెలుసుకునే ముందు అసలు ఏం జరిగిందో వివరిస్తా. బీసీలకి తెలంగాణలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకోసం ఆర్డినెన్స్ జారీ చేస్తామని కూడా ప్రకటించింది. ఇది తెలంగాణ జాగృతి విజయం అని చెప్పి కవిత ఒక ప్రెస్ మీట్ పెట్టి మరీ ప్రకటించింది. దీనికి తీన్మార్ మల్లన్న రెస్పాండ్ అయ్యి బీసీలను అణగదొక్కి ఇంతకాలం పాటు ఇప్పుడు వాళ్ళకేదో కాంగ్రెస్ గవర్నమెంట్ రిజర్వేషన్లు ఇస్తే కవిత ఎందుకు చేసుకుంటున్న సంబరాలు అని ప్రశ్నించాడు. ఆమెకి బీసీలతోటి కంచం సంబంధమా మంచం సంబంధమా అని ప్రశ్నించాడు తీన్మార్ మల్లన్న. దీంతో కవిత అనుచరులు ఆగ్రహం చెందారు. తీన్మార్ మల్లన్న ఆఫీస్ మీద దాడి చేశారు నిన్న. వాళ్ళని అడ్డుకోవడానికి మల్లన్న గన్మెన్లు ఆరు రౌండ్లు గాల్లోకి కాల్పులు జరపాల్సి వచ్చిందట. ఈ గొడవలో వాళ్ళకి వీళ్ళకి కూడా కొన్ని దెబ్బలు తగిలినాయి. ఇరు వర్గాలు ఇచ్చినటువంటి కంప్లైంట్స్ మీద పోలీసులు కేసులు పెట్టారు. ఇది జరిగింది. ఈ లడాయిని ఎట్లా చూడాలి? కవిత తెలంగాణను అడ్డం పెట్టుకొని అందరి మీద అవాకులు చవాకులు మాట్లాడుతూ ఉంటుంది ఎప్పుడు. తీన్మార్ మల్లన్నేమో నోరున్న బీసీల నాయకుడిగా ఎమర్జ్ అయ్యాడు. గతంలో కేసీఆర్ని, ఇప్పుడు తానున్న కాంగ్రెస్ పార్టీని కూడా ముప్ప తిప్పలు పెడుతున్నాడు. బీసీల సంఖ్యాపరంగా ఎక్కువ తెలంగాణలో కాబట్టి ఇక రాష్ట్రంలో అధికారం మాకే, అంటే బీసీలకే ఇవ్వాలి అనే ధోరణిలో ఉన్నాడు. బీసీలతోటి అసలు కవితకేం సంబంధం అనేది మల్లన్న వాదన. తెలంగాణతో ఆంధ్ర వాళ్ళకేం పని అని చెప్పి అవసరం వచ్చినప్పుడు లేనప్పుడు కూడా అంటుంది కవిత. అంటే ఒకళ్ళు ప్రాంతీయవాదంతో రాజకీయాలు చేస్తుంటే మరొకళ్ళు కులాల ఆధారంగా అధికారాన్ని చేజిక్కించుకోవాలి అనే ప్రయత్నంలో ఉన్నారు. అది తేడా. ఒకటి మాత్రం నిజం, ఆంధ్ర వాళ్ళ మీద నోరు పారేసుకున్నంత ఈజీగా మల్లన్న మీద జబర్దస్తి చేయడం కవితమ్మకి సాధ్యం కాదు. తెలంగాణను అడ్డం పెట్టుకొని ఆంధ్ర వాళ్ళ మీద ఏది పడితే అది మాట్లాడచ్చు, కానీ మల్లన్న మీద ఆ మంత్రం పనిచేయదు. ఇక రెండో ఆసక్తికరమైన అంశం ఇందులో ఏంటంటే, కవితమ్మ మల్లన్న గొడవ తెలంగాణ మీడియాలో ఇవాళ సహజంగానే ఫ్రంట్ పేజ్ స్టోరీ. కానీ బీఆర్ఎస్ సొంత పత్రిక నమస్తే తెలంగాణలో మాత్రం కాదు. ఎక్కడో ఏడో పేజీలో వేశారు ఈ వార్తని. అది కూడా కవితకి ఈ వార్త సంబంధం లేనట్టుగా వేశారు. తీన్మార్ మల్లన్న గన్మ్యాన్ కాల్పులు అని పెట్టారు హెడ్డింగ్.
అంతేకాదు, ఈ వ్యవహారం మీద బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఎవరో కూడా గట్టిగా స్పందించాల. కేసీఆర్, కేటీఆర్ ఎలాగో స్పందించరు అనుకోండి, మిగతా సీనియర్ నాయకులు కూడా ఎవరు స్పందించాల. అంటే బీఆర్ఎస్ వరకు కవితని ఒక రకంగా పర్సనా నాన్ గ్రాటాగా పరిగణిస్తున్నారన్నమాట. పర్సనా నాన్ గ్రాటా అంటే ఏంటి? అన్వెల్కమ్ పర్సన్ అని, అంటే మేము గుర్తించటం లేదు అని. సో ఈ నేపథ్యంలో కల్వకుంట్ల కవిత గారు ఎన్నాళ్ళు ఈ ఒంటరి పోరును సాగిస్తారో చూడాలి.